జగన్ మాటలు వింటే షాక్ అవడం ఖాయం. విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఏది 2019 నుంచి 24 మధ్యలో ఎన్ని సమావేశాలు నిర్వహించారు, అలాగే ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టారు అంటే లెక్కేసుకోవాలి. లెక్కేసుకోవడం ఎందుకులేండి, ఒక ప్రెస్ మీట్ పెట్టారు, మహా ఉంటే సమావేశాలు ఎలక్షన్ ముందర పెట్టారు అంతే. కానీ ఇప్పుడు గట్టిగా 2.5 నెలలు కూడా అవ్వలేదు ఓడిపోయి, అంటే ఫలితాలు వచ్చి. ఈ క్రమంలో ఎన్నో ప్రెస్ మీట్లు పెట్టారు, సమావేశాలు నిర్వహిస్తున్నారు. మరి అంత మార్పు దేనికో అంటే, ఒక ఓటమి ఎన్నో పాఠాలు నేర్పుతుంది అంటారు చూసారా, దానికి ప్రత్యక్ష ఉదాహరణ జగన్మోహన్ రెడ్డి గారేనేమో బహుశా. పోనీ పాఠాలు నేర్చుకున్నారో ఏమో అదంతా మనకు అనవసరం లేదు. కానీ వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న లాయర్లతో సమావేశం నిర్వహించారు. ఎన్నో వృత్తుల వారు ఉండగా కేవలం లాయర్లతో మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు సమావేశం ఎందుకు నిర్వహించారు, ఇది ఆలోచించాలి. సాధారణంగా ప్రజా జీవితానికి ముడిపడి ఉన్న వృత్తులు చాలామంది ఉన్నాయి. ఒక డాక్టర్, ఒక టీచర్, అట్లాగే ఉదాహరణకి రోజువారీ కూలి పనులు కూడా ప్రజల జీవితాంతో ముడిపడి ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఎన్ని ఇబ్బందులకు గురయ్యారు వీళ్ళు తీసుకున్న ఇసుక పాలసీల వల్ల. ఇట్లాంటి వారితో ఏ రోజైనా సమావేశం నిర్వహించారా? లేదు. కేవలం లాయర్లతో మాత్రమే సమావేశం నిర్వహించారు. ఆ సమావేశంలో ఏంటి అంటే, జిల్లాల వారీగా లీగల్ సెల్ ఏర్పాటు చేయాలంట. ఎందుకు ఏర్పాటు చేయాలి లీగల్ సెల్స్ అని అంటే, ఇదే కేసులు, ఈ కేసులకు సంబంధించిన అంశాలు. సో అసలు కేసుల మీద ఎందుకు లీగల్ సెల్ ఇప్పుడు వాళ్ళకి అని అంటే, ఏదైతే ఇప్పుడు దాడులకు పాల్పడుతుంది అధికార పార్టీ, సో అందు గురించి ఆ బాధితులకి మనం అండగా నిలవాలి అని చెప్పేసి ఆయన ఈ విధమైన నిర్ణయం తీసుకున్నారు. పోనీ అది నిజమేనంటారా? పోనీ నిజమే అనుకుందాం. అది కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వేదికగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు చూసారా, 36 మందిని ఈ విధంగా దాడులు చేసి హతమార్చారు అని చెప్పేసి, ఆ 36 మంది జాబితా ఎవరు ఏంటి అని చెప్పేసి ఇస్తే వాళ్ళకి న్యాయం జరిగేలాగా చూస్తామని చెప్పేసి స్వయాన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు. అయితే దానికి సమాధానం లేదు. వైసీపీ నాయకులు ఎక్కడెక్కడ 36 36 ఒక మాట జగన్మోహన్ రెడ్డి గారు అన్నారంటే ఇక దాన్ని పట్టుకుని ఎమ్మడబడి వెళ్ళిపోతారు వైసీపీ నాయకులు అందరూ. ఎందుకంటే అరే మా నాయకుడు పోని పొరపాటును మాట్లాడారేమో, ఒకసారి క్రాస్ చెక్ తీసుకుంటే సరిపోయేది అన్న మాట కూడా అనలేరు. ఆయన why not 175 అన్నారు, వీళ్ళందరూ 175 అన్నారు. అది వాస్తవానికి దగ్గరగా ఉందా అదన్నీ చూసుకోరేగా. ఇప్పుడు 36 మంది, ఆ 36 మంది బాధితులు అంటే 36 మంది జాబితా ఏదంటే ఏ రోజు ఎవరు నోరు తెరవరు. సో ఇప్పుడు ఆ 36 మంది బాధితులను అక్కడ పెట్టి నిన్న సమావేశంలో ఆ బాధిత కుటుంబీకుల్ని ఇక్కడ పెట్టి, ఇదిగోండి 36 మంది కుటుంబీకులు ఇక్కడ ఈ విధంగా బాధితులుగా ఉన్నారు, సో ముందుగా వీరి కేసులకు సంబంధించిన అంశాలను పరిష్కరించండి, ఆ తర్వాత ఈ ముందు ముందు ఎవరైనా బాధితులు ఉంటే వాళ్ళే కూడా జిల్లాల వారికి ఈ విధంగా లీగల్ సెల్ ఏర్పాటు చేస్తున్నాను అని జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడుంటే ప్రతి ఒక్కరు కూడా అభినందించేవాళ్ళు.
కానీ ఈ లీగల్ సెల్ ఏర్పాటు చేయాలి అన్నారు, దాడులకు పాల్పడుతున్నారు అని చెప్పేసి అన్నారు. అసలు గతంలో ఎన్నడూ లేనిది ఇప్పుడే దాడులకు ఎందుకు పాల్పడుతున్నారు అనేది కూడా సమీక్షించుకోవాలి. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందే నిజం అనుకుందాం, దాడులు జరుగుతున్నాయి అని అన్నప్పుడు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి సీఎం, మొదటిసారి కాదు. సో నాలుగోసారి సీఎం అంటే ఆయన గత 3 సార్లు చేసినప్పుడు ఏ రోజైనా ఇట్లాంటివి జరిగినాయా? పోనీ ఇట్లాంటివి జరిగినాయి అన్నప్పుడు ఆయన మూడోసారి సీఎంగా ఉన్న సమయంలో ప్రతిపక్ష నాయకుడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారే కదా. మరి 2014 నుంచి 19 మధ్యలో ఇదే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎంత కక్షపూరిత ధోరణితో వ్యవహరించి ఎన్ని అక్రమ కేసులు పెట్టించారు వైసీపీ నాయకులపైన, కార్యకర్తలపైన? ఒకవేళ పెట్టారు అనుకుందాం, మరి అప్పుడు లీగల్ సెల్ని ఎందుకు ఏర్పాటు చేయలేదు అంటే, అప్పట్లో లీగల్ సెల్ ఎందుకు ఏర్పాటు చేయలేదు అని అంటే దాడులు జరగలేదు. కానీ ఇప్పుడు దాడులు జరుగుతున్నాయని జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అంటున్నారు? 14 నుంచి 19 మధ్య ఉన్న ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారే. ఇప్పుడు 24 నుంచి 29 వరకు కూడా ప్రతిపక్ష నాయకుడు హోదా లేకపోయినా విపక్ష నాయకుడు కాబట్టి, సరే ప్రతిపక్షము విపక్షం ఏదైనా సరే ఉంది, వైసీపీ ఒక్కటే కాబట్టి సో ఆ పార్టీని మనం పరిగణించాలి. సో ఇటువంటి తరుణంలో ఇప్పుడు దాడులు జరుగుతాయని ముందే హెచ్చరిస్తున్నారా, లేదా తెలుగుదేశం పార్టీ నాయకులు రెచ్చగొడుతున్నారా? సో ఆ విధంగా చేస్తున్నారా అంటే దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి. సో 2019 నుంచి 24 మధ్య వీళ్ళ వ్యవహార శైలి ఎలా ఉంది అనేది వాళ్ళకి తెలుసు. సో వాళ్ళు అలా చేశారు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు వీళ్ళు రూలింగ్లోకి వచ్చారు, వీళ్ళు రివెంజ్ తీర్చుకుంటారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తున్నారని మనం అర్థం చేసుకోవాలి. సో అంటే 19 నుంచి 24 మధ్య జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో వైసీపీ నాయకులు లేదా వైసీపీ కార్యకర్తలు విర్రవీగారు అనడంలో ఏమైనా సరే అనుమానం ఉందా? ఎంతమంది ఏ రకంగా మాట్లాడారు? కొంతమంది అయితే వాళ్ళకి వైసీపీ సభ్యత్వం లేదు, ఆ పార్టీతో సంబంధం లేదు, కానీ వైసీపీ సానుభూతి పరులుగా జగన్మోహన్ రెడ్డి గారిని ఏమన్నా అన్నా మేము ఊరుకునేది లేదని అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు ఏమనకపోయినా ఒక చిన్న విమర్శ చేస్తే చాలు, బూతులే బూతులే, వాళ్ళ పేర్లు ఇందులో మనం ప్రస్తావించడం, కానీ కొంతమంది వ్యక్తులు ఉన్నారు బూతులే అనమాట. చివరికి పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేసి ఇంట్లో ఆడపిల్లల్ని, తల్లుల్ని, భార్యల్ని ప్రతి ఒక్కరిని కూడా అసభ్యకరమైన పదజాలంతో మాట్లాడి చేశారే. అట్లాగే కొంతమంది కూడా ఉన్నారు, నేను ఆ పేర్లు కూడా చెప్పను. సో ఆ విధంగా ఇటు చంద్రబాబు నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు గారి సతీమణిని, వాళ్ళ బిడ్డల్ని, వారిని వీరిని ఎవరిని వదల, లోకేష్ గారిని వదల్లా. మరి ఆ రకంగా అధికారం ఉండంగా మాట్లాడారు. సరే అలా పార్టీకి సంబంధం లేకుండా కొంతమంది అనామకులు మాట్లాడారు అనుకుందాం, కానీ సాక్షాత్తు మంత్రులుగా ఉన్నవారు కూడా అదే విధంగా మాట్లాడారే. ఇప్పుడు అనుభవిస్తున్న జోగి రమేష్ కూడా అదే విధంగా మాట్లాడారే. ఇప్పుడు నాకేమీ తెలియదు, నేను అసలు ఎప్పుడు ఏం మాట్లాడలేదు, వినతిపత్రం ఇవ్వడానికి వెళ్ళాను లేదా నిరసన తెలియజేయడానికి వెళ్ళాను ఇప్పుడు చెప్తున్నారు మాటలు. కానీ ఆ క్లిప్స్ అన్నీ కూడా ఇప్పుడు బయట పెడుతున్నారు, చూస్తున్నారు సోషల్ మీడియాలో. అప్పుడు ఎంత ఇదిగా మాట్లాడారు, అసలు ఏమని చెప్పాలి?
సో దానికి ఇప్పుడు ముందు జాగ్రత్త అనమాట. అదేమిటి అంటే వీళ్ళు దాడులు చేసేస్తున్నారు అని ముందే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ప్రొజెక్ట్ చేసేసి ఈ లాయర్లందరూ అప్రమత్తం చేయాలి, ఇంక వేరే వాళ్ళతో ఎవరితో పని ఉండదు. సో నిజంగానే దాడులు జరుగుతున్నాయి అన్నప్పుడు మరి డాక్టర్లను కూడా కొంతమందిని పెట్టుకోవచ్చుగా, ఇదిగోండి మన వాళ్ళ మీద దాడులు జరిగితే ఎప్పుడు దాడులు జరిగితే అప్పుడు ఇమీడియట్గా ట్రీట్మెంట్ చేసేయండి అని చెప్పేసి లాయర్లతో మాత్రమే ఉంటుంది. ఇంకా కొంతమంది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన ఈ కేసులకు సంబంధించిన అంశాలు తీవ్రతరం కాబోతున్నాయి. ఒకటి కాదు రెండు కాదు పదుల సంఖ్యలో కేసులు ఇప్పుడు ఆయన మీద కొత్తగా, పాతే కాదండి కొత్త కేసులు రాబోతున్నాయి ఈ క్రమంలో. అందుకనే లాయర్లందరితో మీటింగులు పెట్టుకుంటే ఏ పొట్లో ఏ పాముందో ఎవరికి తెలియదు కదా, అందులో ఎవరికైనా మంచి చాకచక్యంగా ఉన్న వాళ్ళందరినీ కూడా ఉపయోగించుకొని ఎక్కడెక్కడ లూప్ హోల్స్ ఉన్నాయి, ఏ రకంగా ఉన్నాయని చెప్పేసి ఆ విధంగా నడవాలి, ఆ విధంగా నిర్ణయాలు తీసుకోవాలి అనే ఉద్దేశం మీద కేవలం లాయర్లతోనే పెట్టించారు, లాయర్లతోనే సమావేశం నిర్వహించారు అనే అభిప్రాయం కూడా వ్యక్తం అవుతుంది. సో లాయర్లకి మనం ఈ విధంగా నెలకి 5,000 రూపాయలు ఇట్లా ఇచ్చాం అట్లా ఇచ్చామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. ఇది పరిస్థితి. సో అంటే అప్పట్లో మీరు ఏదైతే ప్రభుత్వం తరపున ఇచ్చారో అప్పుడు ప్రభుత్వం తరపున ప్రభుత్వ సొమ్ము ఇచ్చినందుకు గాను ఇప్పుడు మీకు కృతజ్ఞతగా ఉండాలి. కృతజ్ఞతగా మీరు ఉండాలి ఉండాలని మీరు చెప్పడం కాదు, వాళ్ళకు ఉంటే వాళ్ళే ఉంటారు. సో ఇట్లా లీగల్ సెల్ ఏర్పాటు చేసుకొని చేస్తున్నారు అంటే దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి మీరే చెప్పండి. అదే ఒక ప్రైవేట్ టీచర్లతో పెట్టారా ఓ మీటింగు? పోనీ ఇంకెవరితోనైనా పెట్టారా? ఎవరితో పెట్టరు, కేవలం లాయర్లతో మాత్రమే ఉంటాయి. సో దీన్ని బట్టి ఇక పరిస్థితులు ఏంటి, ప్రజలు ఏమైనా అర్థం చేసుకుంటారు, ప్రజలకు ఎటువంటి సంకేతం వెళుతుంది ఏంటి అనేది కూడా అర్థం చేసుకోవాలి. సో ఒక విధంగా చెప్పాలి అంటే కేంద్ర కార్యాలయం పైన కావచ్చు, ఇళ్ల పైన కావచ్చు, వాళ్ళు లేదు వీళ్ళు లేదు, ప్రతి ఒక్కరిపైన దాడులకు పాల్పడింది ఎవరు ఏంటి. అఫ్కోర్స్ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు లేదా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత దాడులు జరగలేదని నేను చెప్పట్లా, జరుగుతున్నాయి. వాళ్ళు కూడా దాన్ని అరికట్టాలి. అదే తప్పు వీళ్ళు కనుక చేశారనుకోండి ప్రజలు అన్నీ సూక్ష్మంగా గమనిస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేంత స్థాయిలో మాత్రం జరగట్లా. జగన్మోహన్ రెడ్డి గారు ప్రొజెక్ట్ చేసేంత విధానంలో అయితే జరగట్లా. అరాకొరా జరుగుతున్నాయి, అక్కడక్కడ జరుగుతున్నాయి. ఇంకా గట్టిగా మాట్లాడితే కొంతమంది తెలుగుదేశం పార్టీ వాళ్ళపైన కూడా ఇంకా జరుగుతూనే ఉన్నాయి. అసలు పోలీసులు అయితే ఇంకా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా అరెస్ట్ చేస్తున్నారంట. అసలు ప్రభుత్వం మారిందా మారలేదో అనే అనుమానాలు కూడా తలెత్తుతూ ఉన్నాయి. ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఓవరాల్గా అయితే దాడులు జరగట్లేదు అని చెప్పేసి ఏ ఒక్కరు అనలేరు, కానీ జరుగుతున్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేంత స్థాయిలో జరగట్లేదు. కాకపోతే ఇక్కడ లీగల్ సెల్ అనేది ఒకటి ఏర్పాటు చేసి ఆ ప్రకారంగా దీన్ని చూపించేసి ఇదిగోండి లీగల్ సెల్ అంతా అలర్ట్గా ఉండండి అని చెప్పేసి అంటున్నారంటే ఖచ్చితంగా గత ప్రభుత్వ హయాంలో వీళ్ళు చేసినవన్నీ కూడా వీళ్ళకి తెలుసు కాబట్టి ఇట్లాంటి పరిస్థితులు మనకు పునరావృతం అవుతాయి, మన మీద కూడా రివర్స్ అవుతారు, ఆ పరిస్థితులు వస్తాయి. కాబట్టి ముందుగా లీగల్ సెల్ ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చేస్తారు. సరే, తప్పేమి కాదు, వాళ్ళ తరపున ఆ బాధ్యతల తరపున ఆయన ఉండాలి అనుకోవటం మంచిదే. కానీ అట్ the same time మిగిలిన వృత్తులతో వారితో కూడా పెట్టండి. చేనేత వృత్తులు వారు ఉండారు, వాళ్ళతో పెట్టండి.
ఇప్పుడు నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు అంటారు, మాట్లాడితే కులమే కదా. పోనీ ఆ కుల వృత్తుల వారితో పెట్టండి, పెట్టి ఇదిగోండి మీకు మీ సమస్యలు ఏంటి అని చెప్పేసి ఇప్పుడు మాట్లాడండి. నిజంగా అది ఏదైనా సరే చిత్తశుద్ధితో చేసుకుంటే. అలా కాకుండా మరి ఎన్ని చెప్పుకున్నా ఇంతే. మొత్తానికి ఓవరాల్గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇది జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుత వ్యవహార శైలి. మరి చూద్దాం ఏది వర్కౌట్ అవుతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి మాటలు వింటే మీరు షాక్ అవడం ఖాయం అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.